Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. లవ్ you రాజా ఈ డైలాగ్ గుర్తుంది కదా? posani krishnamurali ఏ సినిమాలో ఆయన నటించినా ఆ సినిమాలో ఈ డైలాగ్ ఖచ్చితంగా ఉంటుంది. రాజా అనే డైలాగ్ ఉంటుంది, లవ్ you రాజా అనే డైలాగ్ ఉంటుంది. అయితే ఇది ఆయన నిజ జీవితంలో కూడా ఆచరిస్తున్నారు. పోలీసులు అరెస్టు చేసి లోపలికి తోసేసిన ఆయన లవ్ you రాజా మాత్రం మానలేదు. లవ్ you రాజా అంటూనే ఉన్నారు. పోలీసులతో ఐ లవ్ యూ రాజా అని అనేశారు. ఇంతకు ఏం జరిగింది? posani krishnamuraliని ఏపీ పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. ఆయన్ను అరెస్టు చేశారు. తొమ్మిది గంటల పాటు ఆయన్ను విచారించారు. విచారించిన అనంతరం మెజిస్ట్రేట్ ఇంట్లో ఆయన్ను హాజరుపరిచారు. ఆ తర్వాత పద్నాలుగు రోజుల రిమాండ్. ఇవన్నీ మనం వార్తల్లో చూస్తూనే ఉన్నాం. అయితే విచారణ సందర్భంగా పోసాని ప్రవర్తించిన తీరు పోలీసులనే ఆశ్చర్యపరిచింది. పోలీసు ఉన్నతాధికారులు ఆయన్ను సుదీర్ఘంగా విచారించారు. ఏ ప్రశ్నలు అడిగినా అవునా రాజా, అలా జరిగిందా రాజా, నాకు తెలియదు రాజా, ఓ అలా జరిగిందా రాజా, లవ్ you రాజా, ఇవే ఆయన సమాధానాలు. దేనికి సరి అయిన సమాధానం చెప్పలేదు. జగన్ ప్రభుత్వం హయాంలో జగన్ ఇచ్చిన ఆ పదవి కారణంగా, ఆ పదవి కోసం చంద్రబాబును, pawankalyanను, వాళ్ళ ఫ్యామిలీని ఇష్టం వచ్చినట్లు తిట్టి వీడియోలు రిలీజ్ చేయడం ఎంతవరకు సమంజసం అంటే మౌనమే. నాకేం తెలియదు రాజా, అలా జరిగిందా రాజా, ఐ లవ్ యూ రాజా. పోలీసులు బిత్తరపోయారు ఆయన ఇంట్రాగేషన్లో. సినిమాలో ఆయన ఎలా ప్రవర్తిస్తారో అచ్చం ఇంట్రాగేషన్లో కూడా అలా ప్రవర్తించారు. ఐ లవ్ యూ రాజా అని పదే పదే పోలీసు అధికారులను ఉద్దేశించి మాట్లాడుతూ పోలీసులతో ప్రేమ్ కహానీ నడిపించారు. ఆయన్ని అరెస్టు చేస్తున్న సమయంలో కూడా ఆయన తాను సినిమాలో చూపించే మేనరిజాన్ని మానుకోలేకపోయారు. అటు ఇటు తిరుగుతూ ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తూ ఆయన ఆశ్చర్యకరంగా ప్రవర్తించి పోలీసులతో వాగ్వాదానికి దిగారు. మొత్తానికి సినిమాలో చేసిన డైలాగ్లన్నీ ఆయన నిజ జీవితంలో కూడా నిజ జీవితంలో కూడా పోలీసుల ముందు మళ్ళీ చూపించారు.
సార్ని అరెస్ట్ చేస్తున్నాం మేడం.
ఆ?
తీసుకోండి.
సార్ రండి సార్.
అదే సార్,
మీ ట్యాబ్లెట్స్ అన్ని ఏం కావాలి ఇవ్వండి మేడం. మేడం మీ పేరు మేడం?
అబ్బా
మీ పేరు మేడం?
సార్ మాకొద్దు, అరెస్ట్ చేయండి.
మీకు నోటీస్ ఇస్తున్నాం సార్, అరెస్ట్ చేస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం.
నోటీస్ వద్దు, మేము చేయం.
ఆ?
నోటీస్ మాకొద్దు, తీసుకోండి
నోటీస్ తీసుకోండి మేడం, నోటీస్ తీసుకోండి మేడం. ఆ, తీసుకోండి మేడం, మీరు అరెస్ట్ చేస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము.
సార్. ఆడవాళ్ళ మీద రౌడీజం చేయొద్దు, ఆడవాళ్ళ మీద రౌడీజం చేయొద్దు.
మేము ఏం రౌడీజం చేయలేదు సార్, అరెస్ట్ చేస్తున్నాము అంటున్నాము.
మేము మా మా ఆవిడ సంబంధం చేయండి సార్, చేయండి సార్, చేయండి సార్.
అంతే, మాకు మా డ్యూటీకి
చేతులు కదా ఆపరేషన్ చేయాలి.
సార్ వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు. చేయండి
పేషెంట్ కూడా
సార్.
పేషెంట్.